అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు. కృపా సత్యవాక్యం అనే కార్యక్రమాన్ని మీరు వింటున్నారా? చాలా సంతోషం. మీరందరూ వింటున్నారని, సంతోషంగా ఉంటున్నారని దేవుని మహాకృపను బట్టి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుని స్తోత్రం. మరి ఈరోజు పరిశుద్ధ గ్రంథములో నుంచి మరొక మాటను మనం దేవుని వాక్యాన్ని తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనండి, జాగ్రత్త అని చెప్పింది దేవుని వాక్యం. పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటను మనం జాగ్రత్తగా పరిశీలించి చూస్తే ఇక్కడ సమయాన్ని గురించి ప్రత్యేకించబడింది. సమయమును పోనీయకూడదు అని. దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయం, దేవుడు నిన్ను ప్రేమించి నీకు నీ కుటుంబానికి ఇచ్చినటువంటి సమయం ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని ఉద్దేశం. పరిశుద్ధ గ్రంథములో మనం దేవుని వాక్యాన్ని చూస్తే దేవుడు కొంత సమయాన్ని గురించి అద్భుతమైనటువంటి విషయాలు మనకు తెలియచేశాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయం చాలా విలువైనది, చాలా విలువైనది. కనుక ఆ సమయాన్ని జాగ్రత్తగా నువ్వు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక దేశానికి, అలాగే ఒక పట్టణానికి, అలాగనే ఒక గ్రామానికి, ఒక కుటుంబానికి, ఒక మనిషికి కొంత సమయాన్ని కేటాయించాడు. ఈ సమయాన్ని గుర్తించాలి. దేశానికి, చూడండి రాష్ట్రానికి, ఇంకా కొన్ని కొన్ని పట్టణాలకు, కొంతమంది మనుషులకు, కొన్ని కుటుంబాలకు దేవుడు ఒక ఉన్నతమైనటువంటి సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఆ సమయాన్ని ఒకవేళ మనం దుర్వినియోగపరుచుకుంటే దేవుని కృపకు, దేవుని ప్రేమకు, దేవుని ఆదరణకు, ఆశీర్వాదములకు నువ్వు దూరం అయిపోతావు. జాగ్రత్త. అందుకే ఈరోజు చూద్దాం పరిశుద్ధ గ్రంథములో నోవాహు చూడండి, ఆయా దేశములో ఉన్నాడు. ఆ దేశములోను ఆ ప్రజల్లోనూ ఉన్నప్పుడు ప్రజలకు దేవుడు ఒక సమయాన్ని కేటాయించాడు. ఒక సమయాన్ని, గొప్ప సమయం ఇచ్చాడు దేవుడు. ఆ సమయాన్ని మనం జాగ్రత్తగా చూస్తే నోవాహు ఆ దేశంలో ఉన్నప్పుడు ఆ ప్రజలకు దేవుడు ఒక సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయం ఏంటో తెలుసా? వాడ కట్టుకునే వరకు సమయం ఇచ్చాడు. ఈ వాడ కట్టుకునే వరకు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, నోవాహు కుటుంబానికి ఒక సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయంలో నువ్వు ఓడను సిద్ధపరచుకోవాలి, నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి. అవసరమైతే ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి అనేక మంది ప్రజలకు సువార్తను చెప్పు.
ఈ సందర్భంలో దేవుడు నన్ను ఓడ కట్టమన్నాడు కనుక రండి, మీరు కూడా ఓడలోనికి ప్రవేశించి రక్షింపబడండి అని చెప్పు. అయితే ఆయన చెప్పాడు, కానీ ఆ ప్రజలెవరూ వినిపించుకోలేదు. కానీ నోవాహు దేవుడిచ్చినటువంటి సమయమును సద్వినియోగం చేసుకున్నాడు. శ్రమపడ్డాడు, కష్టపడ్డాడు, ఓడనొక నిర్మించుకున్నాడు. ఆ ఓడలోనికి తన కుటుంబాన్ని చేర్చుకున్నాడు. కుటుంబం అంతా రక్షించబడినట్లు మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. అలాగనే పేతురు 2వ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే లక్షల మంది లక్షల మంది ప్రజలు ఆ వార్తను విన్నారు, ఆ మాటను విన్నారు. కానీ వారు సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. కనుకనే ఆ ప్రజలందరూ కూడా భయంకరమైనటువంటి దుస్థితికి గురైపోయిన పరిస్థితి. నోవాహు కుటుంబం అయితే దేవుని వాక్యంలో మనం చూస్తాము, 371 రోజు వరకు కూడా వాళ్ళు హాయిగా ఆ ఓడలో సంతోషంగా ఆనందంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. 371 రోజు వాళ్ళు ఓడలో నివాసం చేయవలసిన పరిస్థితి అయినప్పటికీ దేవుడు వారిని సంతోషంగా, ఆనందంగా, సమృద్ధిగా నడిపించాడు. అయితే దేవుడిచ్చిన సమయమును సద్వినియోగం చేసుకోలేక దుర్వినియోగం చేస్తున్నటువంటి ఆయా ప్రాంతం, ఆయా దేశం ప్రజలు మనం ఒక్కసారి వారిని గమనించి చూస్తే వారందరూ కూడా ఆ మహాప్రళయములో కొట్టుకుని పోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. అందుకే జాగ్రత్త, దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయమును నువ్వెన్నడూ కూడా దుర్వినియోగపరచుకోవద్దు. దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయమును నువ్వు సద్వినియోగపరచుకో. నీవు నీ కుటుంబము ఆశీర్వాదకరంగా దీవించబడతారు. దేవుని వాక్యములో మరొక మాట చూద్దాం. సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళినప్పుడు మనం అక్కడ జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ సొదొమ గొమొర్రా పట్టణం కూడా దేవుడు ఒక సమయం ఇచ్చాడు. ఏమిటి ఆ సమయం అంటే ఒక్క రోజు మాత్రం సమయం ఇచ్చాడు, ఒక్క రాత్రికే సమయం ఇచ్చాడు. ఈ రాత్రిలో లోతు మీ వాళ్ళందరినీ తీసుకొని రా, మీ కుమారులు కానీ లేకపోతే మీ కోడళ్ళు, లేకపోతే మీకున్నటువంటి కుమార్తెలు, మీ వాళ్ళ బంధుమిత్రులు అందరినీ తీసుకొని రా, నీకున్నదంతా తీసుకుని రా త్వరగా. ఈ రాత్రే మీకు సమయం. తెల్లవారేటప్పటికు ఆకాశము నుండి అగ్ని గంధకమును దేవుడు కురిపించబోతున్నాడు. ఆయా ప్రాంతాల మీదకు దేవుడు అగ్ని పంపిస్తున్నాడు. సొదొమ గొమొర్రా పట్టణమును ఆయన కాల్చి వేయబోతున్నాడు. లే, ఒక్క రాత్రి నీకు సమయం. చూడండి ప్రియులారా, మనం మొట్టమొదటిగా చూసినప్పుడు నోవాహుతో మనం గమనించినప్పుడు చూస్తే అక్కడైతే ప్రియమైనటువంటి వారులారా, వాడ నిర్మించే వరకు దేవుడు సమయం ఇచ్చాడు, వాడ కట్టుకునే వరకు సమయం ఇచ్చాడు. ఆ సమయంలోనే నోవాహు సమయాన్ని సద్వినియోగం చేసుకొని వాడను కట్టుకొని వాడలోనికి తన కుటుంబాన్ని చేర్చుకొని ఆనందమైనటువంటి జీవితాన్ని కొనసాగించాడు. ఇక రెండవదిగా చూస్తే సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్నటువంటి లోతు విషయంలో దేవుని యొక్క దూతలు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ఈ రాత్రి సమయం ఉంది కనుక నీ వాళ్ళందరినీ కూడా నువ్వు ఏర్పాటు చేసుకో, నీకున్న సమస్తమును సమకూర్చుకో, త్వరగా త్వరగా అన్నారు. ఒక్క రాత్రి మాత్రమే సమయం ఇచ్చారు. చూడండి, మరి నీకెంత సమయం ఇస్తున్నాడో దేవుడు. ఎన్నిసార్లు దేవుని వాక్యాన్ని వింటున్నావో, ఎన్నిసార్లు మరి ప్రసంగాలు వింటున్నావు, ఎన్నోసార్లు సభలకు వెళుతున్నావు, ఎన్నోసార్లు ఎన్నోసార్లు దేవుని గురించి ప్రతి విషయంలో వింటున్నావు, కానీ నీలో మార్పు కనబడడం లేదు. జాగ్రత్త. అందుకే దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. అందుకే దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయం విలువైంది. జాగ్రత్త. నీ సమయం విలువైనది, నీ సమయం విలువైనది. జాగ్రత్త. నీ సమయాన్ని, విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు, వ్యర్థపరుచుకోవద్దు. అదే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా మనం గమనించి చూసినట్లయితే సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది అనేక మంది అనేక మంది ప్రజలు అగ్నికి ఆహుతైపోయారు. కారణం, దేవుడిచ్చినటువంటి సమయాన్ని వాళ్ళు దుర్వినియోగపరిచారు. దేవుడిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదు. ఈనాడు ఎంతో మంది ఎంతో మంది దేవుని దగ్గరకు రాలేక, దేవుని సన్నిధికి రాలేక, ఒకవేళ వచ్చినా నిలవలేక, ఎందుకో ఎందుకో ఎంతో మంది సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. కొంతమంది అంటారు, ఇదిగో ప్రభు దగ్గరకు రండి అంటే వారు అంటారు, ఇల్లు కట్టుకున్న తర్వాత మేము ప్రభు దగ్గరకు వస్తామండి కొంతమంది చెప్తారు. మరి కొంతమంది అంటారు, మా అమ్మాయికి మా అబ్బాయికి వివాహ కార్యక్రమాలు ఉన్నాయండి, ఆ వివాహ కార్యక్రమాలు చేసిన తర్వాత మేము ప్రభు దగ్గరకు వస్తాం. చూడండి, సమయం, దేవుడిచ్చినటువంటి సమయం ఎంత విలువైందో చాలా మందికి తెలియడం లేదు. మరి కొంతమంది అంటారు, కొన్ని అప్పులు ఉన్నాయండి, అప్పులు తీర్చుకున్న తర్వాత అప్పుడు మేము ప్రభు దగ్గరకు వస్తాం. జాగ్రత్త సుమా, దేవుడు నీకు సమయం ఇస్తున్నాడు. నీ సమయం చాలా విలువైంది. దేవుడు నీకు ఇచ్చిన సమయం చాలా ఆశీర్వాదకరమైనటువంటి సమయం. మరి కొంతమంది ఏమంటారు అంటే, మా వాళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారండి, కొంతకాలం ఆగిన తర్వాత నేను చర్చికి వద్దాం అనుకుంటున్నానండి, ప్రభువుని చేరుకుందాం అనుకుంటున్నాను, ప్రభు దగ్గరికి రావాలనుకుంటున్నాను, అందుకంటే మా వాళ్ళు కొంచెం మమ్మల్ని ఇబ్బందికరంగా ఇబ్బందులు పెడుతున్నారు. లేదు ప్రియులారా, మరొక విషయానికి వస్తే చూడండి, నా స్నేహితులు నా బంధువులు ఎందుకో నా పైన చిన్న చూపు చూస్తున్నారు, అందువల్ల నేను దేవుని సన్నిధికి రాలేకపోతున్నాను, దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని దేవునితో గడపలేకపోతున్నాను అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. జాగ్రత్త సుమండి. అందరూ నిన్ను చిన్న చూపు చూస్తే దేవుడు నిన్ను పెద్ద చూపు చూస్తాడు. ఆయన 7 నేత్రములు కలిగినటువంటి వాడు, 7 నేత్రముల ద్వారాగా ప్రజలను పరిపాలించేవాడు, పరిశీలించేవాడు, ఎవరికి ఏది కావాలో ఇచ్చేవాడు. కనుకనే ఆయన నీ కోసం ఒక సమయాన్ని కేటాయించాడు. ఆ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో మరొక విషయాన్ని మనం చూస్తామండి. ఆదికాండము 19వ అధ్యాయము 12, 14 చూస్తే వారు సద్వినియోగం చేసుకోలేదు. సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్నటువంటి అందరూ కూడా దేవునికి తిరుగుబాటు చేశారు. దేవుడు కొంత సమయం వాళ్ళకి ఇచ్చినా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదు. లోతుకు చెప్పినటువంటి మాట, ఒక్క రాత్రి సమయం ఇచ్చాడు దేవుడు. ఆ రాత్రిలోనే వారు ఎవరు బంధువులు రాకపోయినా తానంతట తాను సిద్ధపడి తన కుటుంబాన్ని తీసుకొని దేవుని యొక్క దూతల మాటకు లోబడినట్లు మనం అక్కడ చూసాం. నోవాహుకు ఓడ కట్టే వరకు సమయం ఇచ్చాడు, జాగ్రత్త గమనించాలి. అలాగనే లోతుకు ఒక్క రాత్రి మాత్రమే సమయం ఇచ్చాడు. ఆ సమయాన్ని వారు సద్వినియోగం చేసుకున్నారు. మరి నీ పరిస్థితి ఏమిటి? నువ్వెలా ఉన్నావు? సద్వినియోగం చేసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు చూసాం మనం ప్రియులారా. ఆ సమయంలోనే అనేక మంది, కొంతమంది ఆ దేశపు ప్రజలు అగ్నికి ఆహుతైపోయినారు. మరి కొంతమంది ప్రజలు జల ప్రళయానికి కొట్టుకుని పోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. దేవుడు నిన్ను ప్రేమించి నీకు